పిల్లలు తాము స్వంతంగా ప్రాజెక్టులు తయారు చేసి ప్రదర్శించేందుకు సైన్స్ ఫేర్ చాలా ఉపయోగపడుతుందని జడ్చర్ల శివశివాని పాఠశాల చైర్మన్ కోట్ల స్వస్తిక నరసింహారావు తెలిపారు. మంగళవారం నాడు శివశివాని పాఠశాలలో విద్యార్థులకు సైన్స్ ఫేర్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులకు ఈ సైన్స్ ఫేర్ వల్ల ప్రతి సబ్జెక్టుపై వారికి ఒక అవగాహన వస్తుందన్నారు. ఉపాధ్యాయులు విద్యార్థుల కోసం ఎంతో కష్టపడి వారికి ప్రాజెక్టుల కోసం ఎంతో సహకరించారని ఆమె పేర్కొన్నారు. విద్యార్థులు చాలా కష్టపడి వారి ప్రాజెక్టులు తయారు చేశారన్నారు. భవిష్యత్తులో విద్యార్థులకు ఈ సైన్స్ ఫేర్ ఎంతో ఉపయోగపడుతుందన్నారు.
One of the most important point, we are going on the successful path because of the management. I have worked in many schools. This is the 16th year I have been working as principal, and I have never seen the management who are very friendly with us and who treat us like family members and who give guidelines in every step of our success. So we are all very thankful to the management also, our chairman sir, Kotla Narasimha sir and Madam Swastika Madam garu, and we are very thankful to management also. Thank you, sir.
ఈరోజు సైన్స్ ఫేర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్టూడెంట్స్ అంతా కూడా వాళ్ళు ఓన్గా ప్రాజెక్ట్స్ సెట్ చేసుకోవడానికి, ప్రాజెక్ట్స్ తయారు చేసుకోవడానికి, వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ కూడా వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్ తోటి హ్యాపీగా పార్టిసిపేట్ కావడానికి, పిల్లలకు ఆ ఉత్సాహం రావడానికి ఈ సైన్స్ ఫేర్ కల్పించిన మేము చేయడానికి. పిల్లలంతా కూడా ఎంతో ఉత్సాహంతో మంచి ప్రాజెక్ట్స్ ఇక్కడ మన పాఠశాలలో తయారు చేసిండ్రు. స్టూడెంట్స్ని అంతా చూసి మాకు చాలా ఆనందం అనిపించింది, చాలా హ్యాపీగా ఫీల్ అయినరు. వచ్చినటువంటి గెస్టులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినరు. అయితే ఈ సైన్స్ ఫేర్ పెట్టడం వల్ల పిల్లలకు ఓన్ వాళ్ళకు కొంత ఇంట్రెస్ట్ కలుగుతుంది అంటున్నట్టు, ఒక ప్రాజెక్టుని ఎట్లా చేయాలి, ఏం చేయాలి, సైన్స్ మీద ఒక ఐడియా, సోషల్ మీద ఒక ఐడియా, తెలుగు మీద ఐడియా, ఇంగ్లీష్ మీద ఐడియా, వీటి సబ్జెక్ట్స్ అన్నిటి మీద ఒక ఐడియా వాళ్ళకు వస్తుంది. దానికోసమే సైన్స్ ఫేర్ అనేది. మా పాఠశాలలో వర్క్ చేసేటువంటి ప్రతి ఎంప్లాయీ కూడా వాళ్ళు మనస్ఫూర్తిగా డివోట్ అయ్యి వర్క్ చేస్తారు, అంతే తప్ప ఒకరు ఎవరో ఎంబడి ఉండాలి చేయాలనేటువంటి ఉద్దేశం వాళ్ళకి ఎప్పుడూ ఉండదు. వాళ్ళు సొంతంగా వాళ్ళే నైట్ అంతా కూడా కష్టపడి మార్నింగ్ మళ్ళీ ఎర్లీగా వచ్చి సైన్స్ ఫేర్కు చాలా హార్డ్ వర్క్ చేసిండ్రు. సైన్స్ ఫేర్కే కాకుండా ఇంకా స్కూల్లో కూడా ప్రతిదీ డిసిప్లిన్ దగ్గర నుంచి కరికులం యాక్టివిటీస్, ప్రిన్సిపల్ కానీ స్టాఫ్ కానీ చాలా యాక్టివ్గా వర్క్ చేస్తారు ఇక్కడ. దానికి నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఏంటంటే మన పాఠశాలలో వర్క్ చేసేటువంటి ప్రతి టీచర్ కానీ ప్రతి ఎంప్లాయీ కానీ ఈ రకంగా ఉన్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. స్టూడెంట్స్ కూడా డిసిప్లిన్తో ఉండడం కూడా చాలా హ్యాపీగా, అంతేకాకుండా స్పోకెన్ ఇంగ్లీష్ కానీ మారల్ వాల్యూస్ కానీ వాళ్ళలో చాలా డెవలప్ చేసినందుకు మేము చాలా హ్యాపీగా ఉంది. ఓకే.
చేశారు.